శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, కోటిలో ఒకరికి మాత్రమే దక్కే అదృష్టం ఇది. నా మనసులో మాటను చెప్పడానికి నిన్నే ఎంచుకున్నాను. ఇది నీకైనా శుభవార్త, వెంటనే వినుబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నేనెవరి మీద కూడా కోపగించుకోను. మీరంతా నా బిడ్డలే. మీ మీద నాకు అసలు కోపం రాదు బిడ్డా. ఎవరి మీదనైనా ఎందుకు కోపగించుకోవాలో చెప్పు. నేను అన్నీ కూడా గమనిస్తూనే ఉంటాను. నువ్వు ఈ కష్టం నుంచి బయటపడి సంతోషంలో జీవించే సమయం నీకు దగ్గరలోనే ఉంది బిడ్డా. ఒంటరిగా కూర్చోవడం మానేసి నేను నీకు తోడుగా ఉన్నానని నా మందిరంలో ఎప్పుడు కూడా కూర్చుంటూ ఉండు. నీకు అన్ని సమస్యలు కూడా పరిష్కారాలు దొరుకుతాయి తల్లి. భగవంతుడు ఏది ఇస్తే అదే జరుగుతుంది. తనకు చేరుకునే మార్గాన్ని భగవంతుడే చూపిస్తాడు. ఈ వారంలో నీకు ఒక వరాన్ని ఇస్తున్నాను, సద్వినియోగం చేసుకో బిడ్డా. ఆ తర్వాత పశ్చాత్తాపపడినా ప్రయోజనం ఉండదు కదా. ఎన్నో సంవత్సరాలుగా ఒక సమస్యతో నువ్వు బాధపడుతున్నావు బిడ్డా, అది నాకు తెలుసు. తొందరలోనే నీ సమస్య తీరబోతుంది. నాపైన ఓ నమ్మకాన్ని ఉంచుకుంటే చాలు తల్లి. అవసరంలో ఉన్నవారికి, ఆపదలో ఉన్నవారికి నువ్వు నేడు చేస్తున్నదే నాకు అసలైన ఆరాధన బిడ్డా. ఇది అస్సలు మర్చిపోవద్దు. ఇతరులకు చేస్తున్నది ఏదైనా సరే వడ్డీతో సహా నీకు తిరిగి చేరుతుంది. నువ్వు ఎన్ని మంచి పనులు చేస్తే అంత మంచితనం నీకు ఆ దేవుడు ఇస్తాడు. అంత మంచి జరిగేలా చూస్తాడు. నేను నా భక్తుని ఉద్దేశం వైపు చూస్తాను. భక్తుడి ఉద్దేశం మంచిదైతే నేను ఎల్లప్పుడూ కూడా నా భక్తుడికి సహాయం చేస్తూనే ఉంటాను బిడ్డా.
ప్రతి ఒక్కరూ కూడా ఆనందం కోసం శోధిస్తారు, కానీ నిజమైన ఆనందం మీలోనే ఉంది. బయట ఆనందం తాత్కాలికమే బిడ్డ, ఇది కొంతకాలం ఉండిపోతుంది కానీ అంతర్గత ఆనందం మీద ఎప్పుడు కూడా ఉండదు. భగవంతుని కొరకు నువ్వు ఇచ్చే సమయం నిన్ను ఏ మార్గంలో నడిపించేలా నిర్ణయిస్తుందని గుర్తుంచుకో బిడ్డ. నీవు అడగకుండానే నీకు అన్ని విధాలా కూడా నువ్వు ఏదైతే కోరుకున్నావో అది నీకు చేరేలా చేస్తుంది. జీవితంలో నువ్వు ఏది సాధించాలన్నా ప్రతీదీ కూడా ముందు కష్టంగానే ఉంటుంది బిడ్డ. మీరు సత్య మార్గాన్ని అనుసరిస్తే ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకుంటున్నారో ప్రతీది కూడా పొందుతారు. ఎంత కష్టమైనప్పటికీ కూడా మీరు సత్య మార్గాన్ని అనుసరించకపోతే దానిని మీరు ఎప్పటికీ కూడా పొందలేరు బిడ్డ. ఎందుకంటే జీవితం ఎల్లప్పుడూ కూడా సత్యానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీరు వ్యతిరేకంగా దుష్కృత్యాలు చేసి వారిపై మండిపడవద్దు. షిరిడీ సాయి నిరంతరం కూడా నిన్ను రక్షిస్తాడనే నమ్మకంతో ప్రశాంతంగా ఉండు బిడ్డ. ఎవరి తప్పులు వారినే బాధిస్తాయి. నన్ను ఎక్కువగా ప్రేమించేవాడు ఎప్పుడూ నన్ను చూస్తాడు. అంతేకాకుండా నా నామాన్ని ఎల్లప్పుడూ కూడా జపిస్తూనే ఉంటాడు బిడ్డ. నేను అటువంటి వారికి రుణపడి ఉంటాను. ఎవరికి నువ్వు భయపడవద్దు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే మంచి మాత్రమే చేయి బిడ్డా. మంచి మాత్రమే గెలుస్తుందన్న వాస్తవం మాత్రం తెలుసుకో. నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వసలు బాధపడవద్దు. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది బిడ్డా. నీకోసం ఏడ్చేవారు ఉంటే నీ అదృష్టంగా భావించు. నిన్ను చూసి ఏడ్చేవారుంటే వారిలో లేని గొప్పతనం నీలో ఉందని సంతోషించాలి బిడ్డా. అలా కాకుండా అందరికీ కూడా నా మీద పగతో ఏడుపులతో రగిలిపోతున్నారు బాబా, నేను ఎప్పుడు ఇలాంటి జీవితాన్ని గడుపుతూ ఉండాలా? మానసికంగా నాకంటూ కొన్ని రోజులు మంచి రోజులు వస్తాయని నువ్వు ఎప్పుడు కూడా బాధపడవద్దు. నేను ఉండగా భయమెందుకు చెప్పు బిడ్డా. నువ్వు నిశ్చింతగా కూర్చో. అవసరమైనదంతా కూడా నేను చేస్తాను. నిన్ను చివరికి గమనిస్తూనే ఉంటాను బిడ్డా. నేను షిరిడిలోనూ ఎల్లవేళ కూడా ఉంటాను. బయట కూడా మిమ్మల్ని ఎప్పుడు కూడా గమనిస్తూనే ఉంటాను. విశ్వంలో మీరు ఎక్కడున్నా మీతోనే ఉంటాను బిడ్డా. మీ హృదయమే నా నివాసం. మీరు సప్త సముద్రాల అవతల ఉన్నా సరే నా అనుగ్రహ దృష్టిని మీ మీదే ఉంటుంది. నా మనసును నిలిపి భక్తి శ్రద్ధలతో మనస్పూర్వకంగా నన్ను ఆరాధించిన వారి యొక్క క్షేమమును నేను చూస్తాను. నా మాట నిలబెట్టుకున్నటకు ప్రాణములైనా సరే విడిచదను బిడ్డా. నా మాటలను నేనెప్పుడు కూడా వమ్ము చేయను. నా భక్తులు కష్టాలన్నీ కూడా నావే. నా భక్తుని యొక్క గురించి నేను ఎల్లప్పుడూ కూడా ఆలోచిస్తూనే ఉంటాను. నేను నా భక్తుల కోరికలన్నింటినీ కూడా నెరవేరుస్తాను బిడ్డా. నీవు ఎక్కడికైనా వెళ్ళు, నేను నీ వెనకే వస్తాను. నాకు ఏ వాహనాలు అక్కర్లేదు. అన్ని రోజుల్లో మనకు అనుకూలంగా ఉండవు కదా తల్లి. మనవి కాని రోజు మౌనంగా ఉండాలి. మనదైన రోజు అన్నిటికీ సమాధానంగా ఖచ్చితంగా మనకు దొరికి తీరుతుంది బిడ్డా. నన్ను మనస్ఫూర్తిగా నమ్మి బ్రతికే వారికి ఏది ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో నాకు బాగా తెలుసు.
ఏమి ఇవ్వడం వల్ల మీ జీవితం అనేది సంతోషంగా ఉంటుందో అది మాత్రమే మేము నీకు ఇస్తాను బిడ్డ. అలా కాకుండా baba మాకు ఏమి అడిగినా ఇవ్వడం లేదని మీరు ఎప్పుడు కూడా చింతించకండి. మీరు ఏమి ఇవ్వడం వల్ల మీ జీవితం సుఖమయమవుతుందో అది ఖచ్చితంగా నేను ఇచ్చే తీరుతాను. మీ బాధ్యతలు, విచారాలు ఆ భగవంతునిపై వేసి నిశ్చింతగా ఉండు తల్లి. మీ వల్ల ఏ పని ఏ సమయంలో జరగవలసి ఉందో ఆ పని ఆ సమయంలో భగవంతుడు నీ చేత జరిపించి తీరుతాడు. నువ్వు చెయ్యవలసిందల్లా ఫలితం ఆశించకుండా సత్కర్మలు చేయడమే బిడ్డా. నీ జీవితం గందరగోళంగా ఉన్నప్పుడు, ఏం చెయ్యాలో దిక్కు తోచకుండా ఉన్నప్పుడు నీ sai కళ్ళలో చూస్తూ ఉండు బిడ్డా. నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏది మంచిదో, ఏది చెడ్డదో, ఏది చేస్తే మంచిదన్న మంచి ఆలోచన కూడా నీకు వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే నీ మనసుపై పోరాటం కొనసాగించాలి. నీ ప్రార్థనలే కానీ అవి అసాధ్యమైన వాటిని సాధ్యం చేస్తాయి బిడ్డా. అద్భుతాలు చేయడం దేవుడు పని. మన వంతు చాలా సులభమైన పని శ్రద్ధ సబూరితో వేచి ఉండడం. ఏది శాశ్వతమైనదో గ్రహించి నిరంతరం కూడా నా నామస్మరణతో నువ్వు చేసే కార్యాన్ని ఎటువంటి సంకోచం లేకుండా చేయగలిగితే కష్టాలు వాటంతటవే ఖచ్చితంగా తొలగిపోతాయి బిడ్డా. నీకు ఎంతో కష్టం వచ్చిందని ఒంటరిగా కూర్చుని బాధపడుతున్న విషయాన్ని నేను గ్రహించలేదని అనుకుంటున్నావు కదా. నేను నిన్ను ఎప్పుడు కూడా గమనిస్తూనే ఉన్నాను బిడ్డా. నువ్వు ఆ కష్టం నుంచి బయటపడి సంతోషంగా జీవించే సమయం దగ్గరలోనే ఉంది. ఒంటరిగా కూర్చోవడం మానేసి నువ్వు ఏ పనిలో అయితే విజయాన్ని సాధించాలనుకుంటున్నావో ఆ పనిని నువ్వు ప్రారంభించు బిడ్డా. నీ వెనకే ఉండి విజయవంతం అయ్యే మార్గాన్ని నేను చూపిస్తాను. ఈరోజు నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నేను మీతోనే ఉన్నానని నువ్వు నమ్మినచో ఈ జీవితంలో అసాధ్యమనే మాటకి తావు ఉండదు బిడ్డా. నన్ను స్మరించే వారిని నేనెప్పుడు కూడా సదా స్మరిస్తూనే ఉంటాను. నన్ను ప్రేమతో పిలిస్తే చాలు బిడ్డా, తక్షణమే నీ ముందు నేను ప్రత్యక్షమవుతాను. sai అని నీ నోటి వెంట వచ్చిన మాటని నేనెప్పుడు కూడా స్వీకరించి నీ ప్రతి కష్టం విని నీ ఆపద నుంచి బయటపడేలా చేస్తాను. ఈరోజు ఉన్నదానికోసం నువ్వు ఏడవద్దు. ఎందుకంటే రేపు నీ పరిస్థితి ఇలానే ఉండవు కదా, నిరంతరం మారుతూ ఉంటుంది. ఇది ప్రకృతి ధర్మం. ఈరోజు విచారంగా ఉంటే రేపు సంతోషంగా ఉంటారు. నువ్వు నీ కర్తవ్య ధర్మాన్ని నిర్వర్తించు. అంతా నేను చూసుకుంటాను బిడ్డా. ఎప్పుడు కూడా మీరు బాధపడకండి. వెలుతురు ఉన్న చోట చీకటి ఎలా ఉంటుంది? ఇది కేవలం చీకటి వల్ల కమ్ముకున్న వేగం కొంతసేపు కాంతిని కప్పివేస్తుంది. ఒకసారి చీకటి మేఘమాయమైతే మళ్ళీ వెలుగు కనిపిస్తుంది బిడ్డా. కాబట్టి నీ సమస్య గురించి అస్సలు చింతించొద్దు. నీ సమస్యకు కూడా చీకటి మేఘాల వలె అదృశ్యమవుతాయి. నీకైన శుభవార్త నీకోసం ఎదురుచూస్తూ ఉంది బిడ్డా. ఎంతో అదృష్టం చేసుకుంటే గాని ఇంత మంచి శుభవార్త నువ్వు వినగలుగుతావు చెప్పు. నీ జీవితంలో మార్పు రాలేదని బాధపడకు. మంచి రోజులు రాబోతున్నాయి. నాపై భారం వేసి ఉంచు. అంతా మంచే జరుగుతుంది బిడ్డా.
నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా మీపై ఉంటుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.